హాయ్ అండి. ఈరోజైతే మనము పూరీకి కాంబినేషన్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామండి. మనము ఎక్కువగా ఫంక్షన్లు పోయినప్పుడైతే దీన్ని టేస్ట్ చేస్తుంటాం కదా, పూరీ విత్ వంకాయ కర్రీ అనేది. అదైతే ఈరోజు మనము చూద్దాము. దానికోసం నేను ఒక 6 బాదం పప్పు, ఒక 6 జీడిపప్పు, కొంచెం అన్ని గసగసాలు ఒక 2 అవర్స్ ముందు నానపెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇది ఎంత నానితే అంత గ్రేవీ వస్తుంది మనకి. ఇప్పుడైతే మనము గ్రేవీ కోసం మసాలా దినుసులు కూడా రెడీ చేసుకుందాము. కొంచెం ఒక ప్యాన్ పెట్టేసుకొని దానికి కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, మసాలా దినుసులు, లవంగాలు, చెక్క, యాలుక్కాయి, గసగసాలు అన్నీ కొంచెం కొంచెం వేయించుకుందామండి. వీటికి తోడు మనము కొంచెము పల్లీలు, కొంచెం నువ్వులు కూడా వేసుకుందాము. ఈ వీటన్నిటికీ గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడైతే మనము ఈ గ్రేవీకి కావలసినవి ఇంకా టమాటాలు, పచ్చిమిర్చిని కూడా తయారు చేసుకుందాము, చూసుకుందాము. ఇగో ఒక మీడియం సైజు ఒక 2 టమాటాలు, ఒక మీడియం సైజు ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిగడ్డలు సరిపోతాయండి దీనికైతే. ఇదిగోండి చూసారు కదా, వీటన్నిటిని కలిపి ఇవి మనము ఇందాక మసాలా దినుసులు వేయించుకున్నాయని పక్కన పెట్టేసుకున్నాం కదా ఆరిపోవడం కోసం అని చెప్పి. ఇగో ఇవన్నీ ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం మెత్తగా. ఇదిగోండి ఇది చేసే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. మనకి ఇన్స్టెంట్గా ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదండి, 1 మంత్కి 15 డేస్కి ఒకసారి లాగా దాన్ని యాడ్ చేసేసుకుందాము. ఇదిగోండి చింతపండు, మనము ఈ గ్రేవీలో నువ్వులు పల్లీలు వేస్తాం కాబట్టి ఒగరుగా ఉంటుంది, దానికోసం అని చెప్పి నేను కొంచెము చింతపండు యాడ్ చేశాను. పసుపు, ఉప్పు అయితే క్యాజువల్గానే మనం యాడ్ చేస్తాం కదా. ఇదిగోండి పక్కన ఇంకో ప్యాన్ పెట్టేసుకొని మనం ఈ గ్రేవీ పోపు అనేది వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు సరిపోతుంది దీనికి. ఇప్పుడు మనము గుత్తి వంకాయ కూర చెయ్యాలి కాబట్టి దానికోసం అని చెప్పి మనము వాటరులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని పక్కన పెట్టుకుందామండి వంకాయలు కోయడానికి. ఇవి వాటర్లోనే వేస్తాం కదా వంకాయలు కోసి, లేదంటే పక్కన ఉంటే కనుక కండ్ర వస్తుంది కదండి, చేదు వచ్చేస్తాయి వంకాయలు అనేవి. ఇవ్వండి ఇలా 1 by 1 cut చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెష్ వంకాయలు అయితే తీసుకున్నాము. అన్ని మీడియం సైజే, ఒకటే సైజ్ అయితే కనుక మనకి అంత ఫామ్ ఉంటుంది. సో మనకి బాయిల్డ్ అవ్వటం కూడా ఈక్వల్గా బాయిల్డ్ అవుతాయి అండి, అన్నీ ఒకటే సైజ్ తీసుకుంటే కనుక. ఇదిగోండి మనకైతే ప్యాన్ వేడైపోయింది. ఇదిగోండి పోపు అయితే వేసేసుకున్నాం కదా.
ఇదిగోండి, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీని దీనిలోకి యాడ్ చేసేసుకుందాము. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఒక 4 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం దీన్ని. పచ్చి వాసన పోవాలండి. అన్నీ మనము పచ్చివే చేసాం కదా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అనేవి. ఇదిగోండి, ఈ వంకాయలు అనేవి వాటర్లోంచి తీసి వీటిలోకి స్టఫింగ్ అనేది పెట్టుకుందాము. ఇందాక కొంచెము మనము పోపులో వేసాం కదా, కొంచెం పక్కకు పెట్టుకున్నాము ఈ స్టఫింగ్ అనేది. ఈ స్టఫ్ మనము వంకాయల్లోకి స్టఫ్ చేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, ఇలా 1 బై 1 అన్నీ పెట్టేసుకోవాలి. దీంట్లో ఉప్పు అన్నీ సరిపోయేటట్టు చూసుకొని మనం మిక్సీ చేసుకుంటాం కదా, తర్వాత ఏదన్నా కొంచెం తక్కువైతే మనం ఆ గ్రేవీలో యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా 1 బై 1 అన్నీ యాడ్ చేసేసుకుందాము. ఈలోపు మనకి అక్కడ గ్రేవీ అనేది ఉడికిపోతుందండి. ఈ నువ్వులు పల్లీలు అనేవి కొంచెం పచ్చివాసన వస్తూ ఉంటాయి మనం ఎంత ఫ్రై చేసినా కూడా. అది ఒక 5 మినిట్స్ మనకైతే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి అది. ఇగోండి, ఇది ఇగో చూసారు కదా, ఈ ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది మనకి. ఇదిగోండి, ఇలా 1 బై 1 యాడ్ చేసుకుందాము. వంకాయలు అనేవి 1 బై 1 యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలండి, లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇగోండి, ఇలా వస్తుంది. ఇప్పుడు మనము ఇందాక గ్రేవీ స్టఫ్ గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీనికి పోసేసుకోవాలి. మనకి ఎన్ని వాటర్ కావాలనుకుంటే అన్ని పోసుకోవచ్చు. మనమైతే ఇప్పుడు పూరితో తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి. అగోండి, చూసారు కదా. దీనిలోకి ఇప్పుడు మనము కొంచెము ఇందాక మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది కొంచెం ఒగరుగా ఉంటుంది అనుకున్నాం కదండి, కొంచెం మనము చక్కెర అనేది కొంచెం యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఇంకా మన టేస్ట్కి సరిపడా. ఇదిగోండి, ఇలా ఒక 15 నుంచి 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కనుక ఉంచితే కనుక ఈ ముక్క అనేది మెత్తబడిపోతుందండి, తొందరనే అవుతుంది, ఈజీగానే అవుతుంది ప్రాసెస్ అనేది. ఒక 15 మినిట్స్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. అప్పుడే మనకి ఈ గ్రేవీ అనేది నీట్గా ఉడుకుతుంది. ఆ గ్రేవీలో ఉన్న ఉప్పు కారం అనేవి మనకి ముక్కలకి పడతవి. ఇదిగోండి, లాస్ట్లో దించే ముందుగా మనము కొంచెం కొత్తిమీర, కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అనేవి దానికి యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనమైతే సర్వ్ చేయడానికి అయితే రెడీ అయిపోయిందండి కర్రీ అనేది. గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఈలోపు మనము పూరీకి ప్రిపేర్ అవుదామండి. పక్కన మళ్ళీ ఒక కడాయి పెట్టేసుకొని పూరీ చేసుకోవడానికి నేనైతే ఒక 2 అవర్స్ ముందు కలిపి పెట్టుకున్న పిండి అయితే పెట్టేసుకున్నాను పక్కకి. ఇదిగోండి, ఇలా 1 బై 1 పూరీలన్నీ చేసేసుకొని ఒకటేసారి చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను.
ఇదిగోండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనం పక్కకు పెట్టిన కర్రీ చూసాం కదా, ఎంత చిక్కగా ఉందో గ్రేవీ అనేది. ఇదిగోండి ఇలా. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, దేనిలోకైనా బాగుంటుందండి. మనకి ఇదిగోండి ఆయిల్ అయితే వేడైపోయింది. పూరి అనేది ఇంక మనం స్టార్ట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇలా 1 బై 1 అన్నీ వేసేసుకుంటూ పోదాము. ఇదిగోండి ఆయిల్ కదండి, కొంచెము ఒక పేపరు మనము ఈ టిష్యూస్ ఉంటాయి కదండి, కొంచెం పెట్టేసుకుంటే కనుక ఆయిల్ ఏదన్నా ఉంటే లాగేసుకుంటుంది పూరీలకి. ఇదిగోండి ఇలా 1 బై 1 అన్నీ వేసేసుకుందాము. ఎక్కువ ఈ కాంబినేషన్ మనము ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు టేస్ట్ చేస్తూ ఉంటాం కదండి. వెజిటేరియన్స్కి అయితే కనుక చాలా ఇష్టంతో తింటారు. ఇది ఏ ఫంక్షన్కి వెళ్ళినా మనం అయితే ఫస్ట్ తీసుకునేది పూరి కాంబినేషన్లో ఈ వంకాయ కర్రీ అండి. ఇది అందరికి తెలిసిన విషయమే కదా. ఇదిగోండి పూరీలన్నీ రెడీ అయిపోయాయి. పూరి కూర రెండు కూడా సర్వ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాయండి. ఇదిగోండి మనకైతే కనుక ఫంక్షన్లలో ఎలా చేస్తారో అలానే వచ్చిందండి టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇవే ఇంగ్రీడియంట్స్ పెట్టేసి. ఇదిగోండి చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కాంబినేషను. ఇది మన అందరికీ తెలిసిన కాంబినేషనే కదండి. ఇదిగోండి చూసారు కదా. దీనికి మనము ఒక నిమ్మకాయ, ఒక 2-3 ఆనియన్స్ స్లైసెస్ కూడా పెట్టుకుంటే కనుక ఇంక మనకు రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి తినడానికైతే. ఇదిగోండి ఒక్కసారి నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి.